అంజన్న స్వామి నువ్వే కాపాడాలి దేవుడా ఈ పిల్లని. ఏమైనా చెప్పే, మన రాధమ్మనే మన బిడ్డనే, ప్లీజే చెప్పే, ఏమన్నా ఉంటే చెప్పే ప్లీజే, గట్ల వెయ్యకే ప్లీజే, నీకు దండం పెడతా బాంచ, నీకు కాలు కూడా మొక్కుతానే బాంచనే ప్లీజే. అబ్బా రాధమ్మనే చూడు ఎట్లా పడిపోయిందో బిడ్డ, ప్లీజే చెప్పే.
ఏయ్, ఎవతే నా బిడ్డ అదొక అనాథ, దాంతో ఒక తమ్ముని తీసుకొచ్చుకుంది. వాళ్ళిద్దరిని చంపుతా, అందుకే మంత్రం పెట్టించినా ఆ గిలగిలలాడుతుంది. <laughs> చావు చావాలది సత్తనైనా ఆస్తి నాకు ఇస్తావు, లేకపోతే నువ్వు ఇస్తావా? ఇయ్యవు. <laughs> వైష్ణవ్.
బాబా ఇప్పుడు ఆమె చచ్చిపోతే చచ్చిపోని, చచ్చిపోతే మా ఆస్తి మాకే వచ్చేది, మా తర్వాత మా మాట వింటది. ఆహా
అబ్బా ఎందుకే గట్ల అంటున్నావు, రాధమ్మనే కానీ చెప్పే ప్లీజే, దీనికి విరుగుడు చెప్పే ప్లీజే. రాధమ్మ రాధమ్మ నీకేం కాదు బిడ్డ, నేను నెట్టి చేసి బతికించుకుంటా నేను, నీకేం కాదు మమ్మ, అట్లా అనకు బిడ్డ, ఏం కాదు నీకు. అబ్బా ప్లీజే, అబ్బా ప్లీజే రాధమ్మ చెప్పే ప్లీజే, బాంచన నీ కాలు మొక్కుతానే ప్లీజే చెప్పే, రాధమ్మకు విరుగుడు చెప్పే ప్లీజే, మంచిగున్న రాధమ్మ ఎంత ఘోరంగా చేస్తుంది చెప్పే ప్లీజ్, నీ కాలు మొక్కుతా ప్లీజ్ చెప్పే, బాంచనే చెప్పు ప్లీజ్.
బాబా చచ్చిపోతుందా కట్టుకుంటుందియా?
ఎందుకు వైష్ణవ్ ఎందుకు అట్లా అంటున్నావు, నీకు అక్క లాంటిది గట్ల అనొద్దు వైష్ణవ్ ప్లీజ్ వైష్ణవ్, గట్ల అనకు వైష్ణవ్ ప్లీజ్.
గది నాకు అక్క నా చీచి
మీ బాబాయ్కి నువ్వన్న చెప్పు, దానికి విరుగుడు చెప్పమను వైష్ణవ్, చూడు ఎంత గిలగిల కొట్టుకుంటుందో.
ఇంకా అసలు ఎప్ప చచ్చిపోని చచ్చిపోని అప్పుడు నాకు ఆస్తి వస్తుంది.
అబ్బా ప్లీజ్ వైష్ణవ్ గట్ల అనకు వైష్ణవ్, బాన్సన్ ప్లీజ్, మీ బాబాయ్కి చెప్పు వైష్ణవ్ ప్లీజ్, ఒక చిన్న ప్రాణాన్ని బతికించుకుందాం వైష్ణవ్ ప్లీజ్.
అమ్మా
రాధమ్మ, రాధా బిడ్డ నీకేం కాదు మమ్మ, రాధ నీకేం కాదే, నీకేం కాదు, నిన్ను చేసి బతికించుకుంటానే లేవే రాధా, రాధా లేవే.
<laughs> అది బతకాలంటే దానికి విరుగుడు నేను చెప్పాలనే, లేకపోతే బతకది, చచ్చిపోతుంది, చచ్చిపోతుంది, చచ్చిపోతుంది. <laughs>
నీకేం కావన్నా చెప్పు, నీకేది కావాలంటే అది ఇస్తాను. నువ్వు అట్లా అనకు ప్లీజ్, దీనికి విరుగుడు చెప్పు ప్లీజ్. నీకేమన్నా కోరుకో, ఏమైతే అదే ఇస్తా ప్లీజ్.
ఆస్తి ఆస్తి ఆస్తి, నాకు ఆస్తి కావాలి.
సరే, ఆ ఆస్తి కన్నా నాకు రాధమ్మనే ఎక్కువ వైష్ణవ్. చెప్పు మీ బాబాయ్కి చెప్పు, ఆస్తి అంటే ఇప్పుడంటే ఇప్పుడే రాసిస్తా వైష్ణవ్, నాకు రాధమ్మ బతుకుడు కావాలి ప్లీజ్. మీ బాబాయ్కి చెప్పు, ఆస్తి మొత్తం మీకే రాసిస్తా, నాకేమద్దు.
వైష్ణవ్,
బాబా
నా కండిషన్ చెప్తా, ముందు అవన్నీ నెరవేర్చు. ఫస్ట్ కండిషన్, ఆస్తి మొత్తం నా పేరు మీద రాయాలి. రెండో కండిషన్ ఏంటో తెలుసా? అది మంచిగానంటేనే మన ఇంట్లో పని మనిషి లెక్క ఉండాలి, కుక్కిన పీని లెక్క ఉండాలి. మూడో కండిషన్ ఏంటంటే ఆ పోరడు, ఆ పోరడిని నమ్ముకుంటా, ఆ పోరడు ఉండొద్దు, మగ వారసులు ఉండొద్దు అని నమ్మేత్తా. ఇవన్నిటికి ఒప్పుకుంటే ఆ విరుగుడు చెప్తా, లేకపోతే మాత్రం విరుగుడు మాత్రం చెప్పా. ఇంకా ఏం జరుగుతుందో తెలుసా రాదమ్మా? రక్తం కక్కుతుంది, కొన ఊపిరి మొత్తం పిండి పిప్పి చేస్తుంది.
బాబాయ్ రక్తంగా కూతురు ఆచో చచ్చిపోవడానికి వస్తుంది. యా
నువ్వు ఏం చెయ్యమన్నా కానీ ఎత్త కానీ ప్లీజ్గా లాస్ట్ కండిషన్గా చిన్న పాప నమ్ముకునుడైతే అద్దే ప్లీజ్. నువ్వేమన్నా చెప్పు, ఏదైనా ఎత్తా, కాకపోతే ఆ చిన్న పాపను అమ్ముకునుడు అద్దెనే అద్దే ప్లీజ్, నీకు దండం పెడితేనే ప్లీజ్.
ఏంది నా గురించి పట్టించుకుంటలేవు కానీ గా అనాథపురాల గురించి పట్టించుకుంటావు ఏంది? వాళ్ళంతగానా నీకు దగ్గరే రానే. నాకద్దు, నేను చెప్పిన కండిషన్స్ నువ్వు పాటించాలి, లేకపోతే ఆ పూరి బతకది, చచ్చిపోతుంది.
ఎందుకే గా చిన్న ప్లాన్ల మీద గింత కక్ష కట్టుకుంటున్నావు? అలా అనాథలు, నాకు ప్లాన్లు ఎవ్వలేరని వాళ్ళని తెచ్చుకున్నా నేను, ఎందుకే గంత ఘోరంగా ఎత్తున్నావు? రాధమ్మ, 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 రాధా చూడు, రాధలే, రాధలే, అబ్బా ప్లీజ్ దీనికి మీరు కూడా చెప్పే, ఎందుకు ఇట్లా రాధమ్మలు ఎత్తలేదు, అప్పుడన్నా ఎత్తలేదు, లేవే లేవే రాధాలే.
బాబా వచ్చిందా? వచ్చిందా? చచ్చింది చచ్చింది చచ్చింది.
అట్లా ఎందుకంటున్నావు వైష్ణవ్? రాధమ్మ చచ్చిపోలే, బతికే ఉంది.
చచ్చిపోయిందా?
చచ్చిపోలే
లే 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 చచ్చిపోయింది.
లే వైష్ణవ్, చచ్చిపోలే చచ్చిపోలే. రాధమ్మ లేవే, రాధాలే రాధాలే, చచ్చిపోలే వైష్ణవ్ ప్లీజ్, నువ్వు అట్లా అనకు, చచ్చిపోలే.
ఏ చచ్చిపోయింది?
రాధమ్మ బతికే ఉంది, లే రాధమ్మ లే రాధమ్మ.
చచ్చిపోయింది. యా చచ్చిపోయింది.
ఏమండి నువ్వన్నా చెప్పండి చచ్చిపోలేదని ప్లీజ్ అండి. సరే నీకు నచ్చినట్టు చిన్నోని కూడా అమ్మేసుకో ప్లీజ్, రాధమ్మ బతకాలండి ప్లీజ్. చెప్పండి దీనికి విరుగుడు చెప్పండి ప్లీజ్.
<laughs> అట్లా రావాల దారికి. ఆ విరుగుడు వెంటనే తొలగిపోదు. ఫస్ట్ స్టేజ్లో ఉంది, సెకండ్ స్టేజ్లో ఏం జరుగుతుందో తెలుసా నీకు? అమాంతం లేస్తుంది, పిచ్చి పిచ్చి చేష్టలు చేసుకుంటా అంటది. అది నీ కళ్ళతోనే చూడు.
అంటే విరుగుడు ఇప్పుడే పోదా, నువ్వు ఇచ్చినట్టునే పోదా?
విరుగుడు ఇప్పుడే రాదు, మూడు స్టేజ్లు ఉంటాయి. ఫస్ట్ స్టేజ్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ స్టేజ్ ఉంటుంది. సెకండ్ స్టేజ్ చూడు ఎట్లుంటుందో.
రాదా అమ్మా
అమ్మా చచ్చిపోయినావా? నేను కూడా చచ్చిపోతామ్మా.
అద్దు బిడ్డ, రాదా అద్దు, రాదద్దు
అమ్మా చచ్చిపోతా అనుకున్నావా?
అద్దు మమ్మ, రాదా రాదా అద్దు,
నిన్ను చంపుతా. అమ్మా ఆకలి అవుతుందమ్మా, నీ రక్తం కావాలి అమ్మ, నీ రక్తం కావాలమ్మా, చంపేస్తా
అన్నం పెడతా. రాదమ్మా ఏమైంది బిడ్డ నీకు? రాదా
అమ్మ, రక్తం కావాలి అమ్మ, నీళ్ళు కావాలమ్మా, నీళ్ళు నీళ్ళొద్దు వద్దు,
అట్లా అన్నకు బిడ్డ, నీళ్ళు తెస్తా. రాదమ్మ ఏమండి ఎట్లనే ఎత్తుందండి రాదమ్మ ప్లీజ్.
రక్తం కావాలి, రక్తం కావాలి, రక్తం కావాలి,
అద్దు బిడ్డ అట్లా అనకు రాదమ్మ, తప్పు అట్లా అనకు, అద్దు రాదా
రక్తం కావాలి అమ్మ, నీ రక్తం ఇస్తావా అమ్మ? ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది, రక్తం కావాలి.
రాదా రాదమ్మ అట్లా అనకు. మమ్మ ఏమైంది ఏందే గిట్ల ఎత్తు మళ్ళీ పడిపోయిందండి. ఏమండి ప్లీజ్ అండి చెప్పండి, గిట్ల పడిపోయింది రాదమ్మకు మళ్ళీ ఏమైందండి ప్లీజ్ అండి.
నేను అప్పుడే చెప్పాను కదా, ఫస్ట్ ఒక స్టేజ్ ఉంటుంది, సెకండ్ స్టేజ్ అది, మూడో స్టేజ్లా చేతులు పర్ర పర్ర కోసుకుంటుంది. చేతులు కోసుకోవచ్చు, తలే కోసుకోవచ్చు, అంతా నీ చేతుల్లోనే ఉంటుంది. ఆ తర్వాతనే ఆ విరుగుడు పనిచేస్తుంది.
ఓ దేవుడా, ఎందుకు ఈ చిన్న పిల్లని ఇంత చిత్రహింసలు చెప్తున్నావు దేవుడా? అసలు ఈ పిల్ల ఒక్క అనాథ అనాథం తెచ్చుకొని నేను చదువుకుంటే ఇంత చిత్రహింసలు ఎందుకు చెప్తున్నావు దేవుడా నువ్వు? అసలు వీళ్ళ అమ్మ నాన్న చచ్చిపోయినారు, ఎక్కడున్నారు అసలు? అండగా ఉంటే ఈ పిల్లని బతికించుకోరి.
దేవుళ్ళు దెయ్యాలెక్కడియే? ఆ దెయ్యాలకే ఉచ్చ ఊపించటోని దేవుడు నాకంటే గజ గజ వణుకుతాడు. గవ్వెక్కడియే? అన్నీ నేనే. <laughs> దేవుడు దెయ్యాలనే లేవో, నేననేదే నిజం, ఆ పోరి మరణం అనేది నిజం. పిరుగుడు ఇవ్వకపోతే చచ్చిపోతుంది. ఏ దేవుడు కూడా కాపాడరు. నేనే దేవుణ్ణి, నన్నే మొక్కు.
అంజన్న స్వామి నువ్వే కాపాడాలి దేవుడా ఈ పిల్లని.
అమ్మా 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 అమ్మా. బాబాయ్ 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 ఏమైంది బాబాయ్? బాబాయ్ ఏమైంది?
ఏమైందే ఏమైందే గట్ల చెప్తున్నావు? వైష్ణవ్ ఏమైంది బాబాయ్కి? లేస్తలేడా? ఏమండి ఏమైంది? తెలియడేంటి అసలు? ఏమండి
అమ్మా డాడీకి ఏమైందమ్మా?
రాదమ్మా,
తమ్ముడు గట్ల ఏడుతుండు.
ఏ రాదమ్మా ఏమనిపిస్తలేదా నీకు?
నాకేమైందమ్మా?
ఏం లేదు బిడ్డ, డాడీకి ఏం కాలే.
మరి ఏమైంది గట్ల పడిపోయాడు?
ఆకలి అవుతుంది, అన్నం తింటావా?
ఇప్పుడు అద్దమ్మా కొంచెం అయినా తింటా.
కొంచెం అన్నం తింటావా? నీకైతే ఏం కాలే కదా, మంచిగా ఉన్నావు కదా నువ్వు. నువ్వు తెలుసు.
నువ్వెందుకు గిట్లా లేచినావు? మా బాబాయ్ ఏమో గిట్లా పడిపోయింది ఏంది? ఏ నువ్వు ఇంత లెవ్వద్దుగా, నువ్వు చచ్చిపోలేగా. ఏ బాబాయ్ లే బాబాయ్ చంపేద్దాం బో.
నా బిడ్డని చంపేస్తావారా? నువ్వు కూడా చిన్న పాపవి, క్యూట్ బాయ్. నా రాధనే చంపేస్తావా? రాధా నా తల్లి రారా.
ఓ ఏమైంది అసలు ఈయనకు గిట్లా మాట్లాడుతుండేంది?
ఎవరు మీరు?
ఏమైంది గిట్లా మాట్లాడుతున్నావు?
నా బిడ్డ, నా బిడ్డ అమ్మనమ్మ, నేను మీ అమ్మనమ్మ. నీ కాలుకు మచ్చుంటే చూసుకో తల్లి. ఈ చిన్న చేతులతో నిన్ను పెంచిన తల్లి, ఈ పాడు రాధకు చచ్చిపోయిన తల్లి. రా తల్లి, ఏ జన్మ చేసుకున్న సుకృతమో ఈ తల్లి భవాని తల్లి నిన్ను ప్రేమగా చూసుకున్న తల్లి. రా తల్లి, రా అమ్మ,
ఏ రాధమ్మ నీ కాలు చూయించు. అగో నిజమే, నీ కాలుకు మచ్చింది. అయితే మీ అమ్మనే కావచ్చు చెప్పు.
అమ్మా
రా అమ్మ.
అమ్మా
అసలు ఇంతకు మీరెవరు? అసలు ఎట్లా చచ్చిపోయారు?
తెలుసుకోవాలందా మీకు? తెలుసుకోవాలంటే మీరు ఇంకో పార్ట్ చూడండి. ఆ పార్ట్ ఏంటంటే సిక్స్ పార్ట్. ఫైవ్ కొంచెం తక్కువ చేసిర్రు, ఫైవ్ కూడా మొత్తం చూడరు, మంచిగానే ఉంటుంది. రారా, ఎందుకు ఆగిరు ఉన్నాడు. షూటింగ్ అయిపోయింది మొత్తానికైతే వేరే లెవెల్ తీసినాం. మీరు చూస్తే ఘోరంగా ఘోరంగా ఇదైతే నేను ఒక మిలియన్ వస్తుందని అనుకుంటున్నా, మిలియన్ వద్దా అనుకుంటున్నా.
మోడల్ తీసిన ఇప్పుడు నేనే
మినిమం వన్ ల్యాక్ లైక్స్ పడతాయి అనుకుంటున్నా.
నాకైతే నచ్చింది షార్ట్ ఫిలిం. ఇట్లా ఆడోళ్ళంటే చెయ్యి, ఎవరంటే
వేరే లెవెల్.
నేనే గాజులు వేసుకున్న దయ్యాన్ని.
ఇతందే.
అగో వాళ్ళు అలా చెప్పుకుంటారు. ఓకే, ఎనీవే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట గంట కొట్టండి.
పక్కన బెల్ గట్టి కొట్టండి.
బాయ్.
Wish you all.